మన super star Mahesh Babu director Trivikram combination లో వచ్చిన సినిమా గుంటూరు కారం.
కారం
గుంటూరు కారం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలా ఉన్నప్పటికీ కూడా మన గురూజీతో మరో సినిమా చేస్తా అని super star Mahesh Babu recent గానే ప్రామిస్ చేశారట. డైరెక్టర్ రాజమౌళి సినిమా కంప్లీట్ అయ్యేలోపు Trivikram Mahesh babu కాంబినేషన్ లో మరో సినిమా అయితే వచ్చే అవకాశం ఉంది. రీసెంట్ గా వచ్చిన గుంటూరు కారం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని చాలా ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకోవడం మాత్రమే కాకుండా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా దిమ్మ తిరిగే రేంజ్ లో కలెక్షన్లు కూడా సాధించింది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 133 కోట్ల షేర్ ని సాధించాల్సి ఉండగా ఇప్పటికే 250 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ cinema world wide box office దగ్గర అన్ని సెంటర్స్ లో దిమ్మ తిరిగే రేంజ్ లో షేర్స్ ని కూడా సాధించింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు గుంటూరు కారం సినిమా సాధించిన కలెక్షన్ లో ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో 35 కోట్లు, సీడెడ్ లో 9.76 కోట్లు, ఉత్తరాంధ్రలో 12.68 కోట్లు, ఈస్ట్ గోదావరిలో 9.76 కోట్లు, వెస్ట్ గోదావరిలో 6 కోట్లు, గుంటూరులో 8.46 కోట్లు, కృష్ణా జిల్లాలో 6.49 కోట్లు, నెల్లూరులో 3.84 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్స్ ఆఫీస్ దగ్గర 93 కోట్ల షేర్ ని సాధించింది. కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 6.58 కోట్లు, ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర 14.92 కోట్లు, ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు 114 కోట్లకు పైగా షేర్ ని సాధించిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 250 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ అయితే సాధించింది. గుంటూరు కారం సినిమా టీం రీసెంట్ గా మీడియాతో గుంటూరు కారం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ అయిపోయిందని అఫీషియల్ గా కన్ఫర్మ్ చేశారు. గుంటూరు కారం సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.